ధనుస్సు రాశి యొక్క జూలై నెల ఫలితాన్ని గనక మనం పరిశీలన చేసినట్లయితే ఈ రాశి వారికి గ్రహ సంచారం వల్ల కించిత్తు ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుని ధ్యానం చేయటం చాలా అవసరం. మనస్సు స్థిమితంగా లేక అధైర్యవంతులుగా నా వల్ల ఏమవుతుంది, నేనేం చేస్తానులే, ఈ పూట నేను వెళ్ళలేను అనేటువంటి భావాలు రాకుండా జాగ్రత్త పడాలి. చేసేటువంటి వృత్తులు వ్యాపారాల్లో కూడాను కలిసి రాక ఇబ్బంది పడే సూచనలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాల్లో కష్టాలు వస్తాయి కాబట్టి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ప్రతి చిన్న విషయానికి చాలా జాగ్రత్త అవసరం వీళ్ళు. అంతేకాకుండా వాహనం నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్త అవసరం. వెల్లుల్లిపై వాహనంలో ఉంచుకోవడం చాలా అవసరం. కరింగిని మాల తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళు ధరించి తీరాల్సిందే. అలాగే గరుడ ముక్కుకాయ దండ కూడాను వేసుకోవడం చాలా మంచిది. బంధుమిత్రులతో విరోధాలు రాకుండా చూసుకోవాలి. శారీరకమైనటువంటి శ్రమ లేకుండా జాగ్రత్త పడండి, జాగ్రత్తగా మెలగండి. ఊహించని సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి అంతా ఈశ్వరేచ్ఛ, పరమేశ్వరునికే నా జీవితం అంకితం అనే మనోభావాన్ని కనుక తెచ్చుకున్నట్లయితే పరమేశ్వరుడు మీ వెంట ఉండి రక్షిస్తాడు సుమా. అందుచేత ఈ రాశి వాళ్ళు ధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. రుణాలు చేయటం కూడాను తగ్గించాలి. ఈ రాశి వారికి అనుకూలవంతమైనటువంటి సుదినాలు 4, 9, 16, 18, 25, 27. ప్రతికూల దినాలు 7, 12, 17, 20. వీరు కొలవలసినటువంటి దేవత వారాహి అమ్మవారు. వీరు ధరించవలసినటువంటి దుస్తులు మాత్రం ఎరుపు, పసుపచ్చ.